బీటెక్, బీఎస్సీ అగ్రికల్చర్ జాయిన్ అవ్వాలనుకుంటున్నారా? అది కూడా 100% ప్లేస్మెంట్ గ్యారంటీతో. జీడీ గోయెంకా యూనివర్సిటీ, హర్యానా. నమస్తే, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. షష్టగ్రహ కూటమి తర్వాత ఏదో ఒక ప్రమాదం భారతదేశాన్ని తాకుతూనే ఉంది. జూన్ 12 మధ్యాహ్నం 1:35 అమాంతంగా అహ్మదాబాద్ నుంచి లండన్కి వెళ్తున్న ఫ్లైట్ కాసేపు అంటే ఒక 30 సెకండ్స్ గాలిలో ఎగరగానే 800 మీటర్ సుమారుగా ఉందేమో అంతే కుప్పకూలిపోయింది. ఆ కూలిన ఫ్లైట్లో ఎంతో మంది తల్లులు, తండ్రులు, అక్కలు, చెల్లెలు, వాళ్ళ కుటుంబాల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు అనేక మంది ఉంటే మన ఎక్స్-సీఎం కూడా అందులో ఉన్నారు. చాలా మంది చనిపోగా ఒక్కరు మాత్రం మృత్యుంజయుడిగా బయటపడ్డాడు. ఒక అమ్మాయి మాత్రం 10 నిమిషాల గ్యాప్ ట్రాఫిక్లో ఇరుక్కుపోవడం వల్ల తన ప్రాణాలని బతికించుకుందనే చెప్పాలి. ఏమాత్రం అన్యం పుణ్యం ఎరగని మెడికల్ హాస్టల్లో చదువుతున్న పిల్లలు బోన్ చేస్తుండగా ఆ ఫ్లైట్ కూలిపోయినందుకు గాను అందులో నుంచి చెలరేగిన మంటల్లో కాలిపోయి సజీవ దహనం అయిపోయారు. అసలు ఎందుకు ఇలా జరిగింది? ఎక్కడ లోపం జరిగింది? ఏ గ్రహాలు అనుకూలంగా లేకపోవడం వల్ల ఇలా జరిగింది? పూర్తి విశ్లేషణ మనకు అందించడానికి మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ నందిబట్ల శ్రీహరి శర్మ గురుగారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, ఇలాంటి సిచ్యువేషన్ మీద కూడా మనం విశ్లేషణ చేసుకోవాల్సి వస్తుందా అనిపిస్తా ఉంది గురుగారు. అయితే డేట్లతో సహా పెను ప్రమాదం పుంజుకొస్తుంది ఇటు భారతదేశానికి కానీ ఇటు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా అని మీరు ముందే సూచించారు. విత్ డేట్స్తో సహా మీరు చెప్పారు. అది గాలి ద్వారా కావచ్చు, వాయు వల్ల కావచ్చు, లేదా నీళ్ళ వల్ల కావచ్చు, మొత్తానికి ఎటు చూసిన ఉగ్రవాదం వల్ల కావచ్చు, ఎటు చూసినా మారణ కాండం అన్నది సంభవించబోతుంది అని మీరు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతూ ఉంది. తలుచుకుంటుంటే చాలా చాలా భయం వేస్తూ ఉంది గురుగారు. మరి ఈ పూర్తి దాన్ని విశ్లేషించుకోవాల్సి వస్తే ఈ సిచ్యువేషన్ని మీరు ఏ విధంగా చూస్తున్నారు ఇప్పుడు?
12వ తారీఖు జూన్ నెలలో జరిగినటువంటి విధ్వంసాన్ని గనక మనం చూసుకున్నట్లయితే చాలా హృదయ విదారకరమైనటువంటి సంఘటన చెప్పవచ్చు. ఎవరిదైనా ప్రాణం ప్రాణమే, ఒక ప్రాణంకి ఇన్ని ప్రాణాలకి ఇంత అని కాకుండా ఇది ఒక రకంగా మనము అంటే ప్రపంచమే ఇప్పుడు చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నట్టుగా చెప్పవచ్చు. దీని విషయం గురించి కూడా మనం చెప్పుకున్నాం, ఇదివరకే చాలాసార్లు చెప్పుకున్నాం. ప్రస్తుతం మనం మూలాల్లోకి వెళ్ళాలమ్మా. ఎప్పుడైనా కానీ మూలము అనేటువంటిది చాలా ప్రధానం, చరిత్ర అనేటువంటిది ప్రధానం.
మనకు ఇంతకుముందు కూడా అనేక సార్లు చెప్పుకున్నాం. సందర్భాలలో కొన్ని విపత్తులు వచ్చే సందర్భంలో జరగక ముందు చెప్పుకున్నాం, జరిగిన తర్వాత కూడా చెప్పుకున్నాం. విశ్వంలో జరిగేటువంటి మార్పులు ఈ భూమికి సంబంధించినటువంటివి రిలేషన్ ఎప్పుడూ ఉంటుంది అని. ముఖ్యంగా భవిష్యత్తులో జరిగేటువంటి దుర్ఘటనల గురించి మనకు తెలియచేసేటువంటివి ఎక్లిప్స్, గ్రహణాలు, తోకచుక్కలు, కామెట్స్ అంటారు. ఇవి మరియు కొన్ని గ్రహాల యొక్క సంయోగ ప్రభావము, ఇబ్బందులు తప్పవు అని చెప్పడం జరిగింది. చాలామంది అంటే ఫాల్గుణ మాసంలో పౌర్ణమికి చంద్రగ్రహణం, అమావాస్యకి సూర్యగ్రహణం మన ఇండియాలో లేదు. చాలామంది నేను అప్పుడు చెప్పడం జరిగింది,
ఇండియాలో లేకపోయినా ఎఫెక్ట్ మాత్రం ప్రతి ఒక్కరు తీసుకోవాల్సిందే అన్నారు గురుగారు.
ప్రతి ఒక్కరికి అని కూడా చెప్పాం.
మీరు చాలా ఖచ్చితంగా చెప్పారు.
మీరు కూడా మీరే చేశారు అప్పుడు.
అవునండి.
ఎందుకనంటే ఈ సంబంధించినటువంటి మన గ్రహణం మన భారతదేశానికి సంబంధించినటువంటి లేదు, ఎటువంటివి ఏం నియమాలు పాటించాల్సిన అవసరం లేదు అని అన్నారు. వాస్తవమే, నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. కానీ గ్రహణం ఎక్కడో చోట ఆ మేజర్గా సూర్యానికి చంద్రునికి జరుగుతున్నప్పుడు ఆ సమయం ప్రపంచవ్యాప్తంగా దానికి సంబంధం అనేటువంటిది ఉంటుంది. ఆచారాలు నియమాలు పాటించకపోయినా దేవతారాధన చేసుకోండి, మనకేం నియమం లేదు అని కూడా చెప్పాము. కానీ దీని ప్రభావం మనకు పడుతుందని కూడా చెప్పాము.
అంటే గురుగారు ఇప్పుడు ఇజ్రాయిల్లో అక్కడెక్కడో ఇప్పుడు వార్ జరుగుతుంది, అక్కడ డిస్టర్బెన్స్ అవుతా ఉంది అంటా ఉన్నారు. డైరెక్ట్ గా ఆ ఎఫెక్ట్ ఇక్కడ పడకపోయినా ఇప్పుడు అక్కడ నుంచి రావాల్సిన కమాడిటీస్ ఇక్కడికి రాకపోవడము అది కూడా డిస్టర్బెన్స్.
దానివల్ల డిస్టర్బెన్సే కదమ్మా.
సేమ్ ఇది కూడా అంతే కదా గురుగారు, డైరెక్ట్ గా ఇక్కడ జరగకపోయినా ఆ రేస్ ప్రభావం మాత్రం ఉంటుందని మీరు చెప్పారు.
ఈ గ్రహణాల ప్రభావం అనేటువంటిది ఖచ్చితంగా భవిష్యత్తులో ఏర్పడబోతుంది. దీనికి మన వాళ్ళందరూ కూడా అంతా పోయి సొల్లు చెప్తున్నారు, జాతకాలు వేస్ట్, ఎవడు నమ్మమన్నారు, ఇవన్నీ కూడా మన శాస్త్రాన్ని మన వాళ్లే కించపరచడం జరిగింది. ఆనాడే చెప్పడం జరిగింది, భవిష్యత్తులో ప్రపంచవ్యాప్తంగా దుర్ఘటనలు జరుగుతాయి. ఎవరైనా ఊహించారా ఉక్రెయిన్ మళ్ళీ సాహసోపేతంగా దాడి చేస్తుందని? అమెరికాలో ఎన్ని బీభత్సాలు జరిగాయి, ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నావు. అమెరికాలో కూడా ఉగ్రదాడి జరిగింది. అలాగే ఈ సంబంధించినటువంటి ఇజ్రాయిల్, పాలస్తీనా వీటికి సంబంధించినటువంటిది, ఉక్రెయిన్, రష్యా, నాటో దళాలు, ఇవి యుద్ధం. ఒక మన పెహల్గాం మనం ఊహించామా? పెహల్గాం ఆ తదనంతర పరిణామాల్లోనే మళ్ళీ ఇప్పుడు గుజరాత్ అహ్మదాబాద్ నగరంలో జరిగినటువంటి చాలా దారుణమైనటువంటి సంఘటన. దీనికంతా చూసినట్లయితే గ్రహాల యొక్క స్థితిగతులు ప్రస్తుతం బాగోలేవు. అంటే చాలామంది అంటుంటారు, ఆ రోజున కూడా మనం చెప్పాం, మళ్ళీ పాతవి గనక ఆ 29 మార్చి సంబంధించిన వీడియోలు గనక మనవి తిరగేస్తే ఖచ్చితంగా పాత హిస్టరీని బట్టి భవిష్యత్తులో జరుగుతాయి గ్రహణాలు. ఒకే నెలలో సాధారణంగా ఒక్కొక్క నెలలో ఒక్కొక్క గ్రహణం వస్తుంది. రేపు భాద్రపద పౌర్ణమికి చంద్రగ్రహణం వస్తుంది, అది విషయం పక్కకు పెట్టండి.
కానీ భారీ జన మారణ హోమం అనేటువంటిది ఒకే నెలలో 2 గ్రహణాలు రావాలి. మళ్ళీ ఇక్కడ ఒకే నెల అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చి కాదు, మన తెలుగు మాసాలు చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం, ఆషాఢం ఇలా ఒకే మాసములో 2 గ్రహణాలు గనక వచ్చినప్పుడు దాని ప్రభావము తదనంతరం ప్రపంచవ్యాప్తముగా చాలా మారణ హోమం అనేటువంటిది జరుగుతుంది, అందులో సందేహము లేదు. ఉదాహరణకి కురుక్షేత్ర సంగ్రామం, కురుపాండవ యుద్ధం గురించి కూడా చెప్పాం.
అవునండి,
అది చెబుతూ ఒకే నెలలో 2 గ్రహణాలు వచ్చిన తరువాత ప్రపంచవ్యాప్తంగా జరిగినటువంటి దుస్సంఘటనలు ఎంతమంది చనిపోయారనే సంఖ్యతో సహా ఒక వీడియో కూడా చేశామమ్మా మనం.
ఎగ్జాక్ట్లీ. కరోనా ఎగ్జాంపుల్ తీసుకున్నారు మీరు.
కరోనా కన్నా కూడా ముందుగా 1947 నుంచి తర్వాత నుంచి ఒకే నెలలో 2 గ్రహణాలు వచ్చినప్పటికి తర్వాత ఏర్పడినటువంటి దుస్సంఘటనలో జరిగినటువంటి మారణ హోమము ఇలాంటివన్నీ కూడా వివరిస్తూ ఈ ఫాల్గుణ మాసంలో కూడా 2 నెలలు ఒకే నెలలో 2 గ్రహణాలు వస్తున్నాయి. దీని ప్రభావము ఖచ్చితంగా ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా ఊహించని విధంగా పెను ప్రమాద సూచనలు జరుగుతాయి. వాయు ప్రమాదాలు, అలాగే భూమి కంపించడం అనగా భూకంపాలు, సునామీల హెచ్చరిక రావడం, ఇవన్నీ కూడా మనకు జరుగుతాయి. తీవ్రవాద చర్యలు కూడా ఉంటాయి. అగ్నికీలలు వెలబడుతాయి అని చెప్పాం.
అవును గురుగారు,
అగ్నికీలలు వెలబడతాయంటే ఏదో ఆకాశంలో పుట్టుకురావమ్మా. అగ్నికీలలు అంటే ఇప్పుడు జరిగింది అదే కదా.
ఇప్పుడు జరిగింది అదేగా. అవును,
ఏరోప్లేన్ మొత్తం ఉన్న తర్వాత అగ్నికీలల్లో మాడి మసైపోయారు అందరూ కూడా. ఇప్పుడు డ్రోన్స్ వేస్తున్నారు, అవి కూడా అగ్నికీలలే. ఒక డ్రోన్ పడిందంటే విస్ఫోటనం, అవి కూడా అగ్నికీలలే. రాకెట్ పడుతుంది, అది కూడా అగ్నికీలలే. బాంబులు పడతాయి, అగ్నికీలలే. అగ్నికీలలు అని అంటే దాని అగ్ని పుడుతుంది అని అర్థం అక్కడ. ఇది సంబంధించినటువంటిది నిన్న జరిగినటువంటి అనగా 12వ తారీఖు రోజున జరిగినటువంటి సంఘటన మాత్రం చాలా హృదయ విదారకరమైనటువంటి సంఘటన. గ్రహస్థితి చాలా ఇంపార్టెంట్ అమ్మా.
కరెక్ట్గా 1:38 కదా గురుగారు.
8 నిమిషాలకి కన్యాలగ్నంలో పడిందమ్మా. అంటే సాధారణంగా నార్త్ సైడ్ ఉన్నటువంటి ఒక ఆస్ట్రాలజర్ ఒక ఆవిడ కూడా చెప్పడం జరిగింది, గురువు ఈ మిథున రాశిలో సంచారం చేస్తున్నప్పుడు ఖచ్చితంగా విమాన ప్రమాదాలు ఉంటాయని. వాస్తవం. గురువు మిథున రాశి ఉన్నాడు. మిథున రాశి తత్వము వాయుతత్వము. ఒక వ్యక్తి జీవితంలో పైలట్ కావాలి, ఆకాశయానము తరచూ చేయాలి, పైలట్ కావాలి, లేదా విమానయాన సంస్థల్లో ఉద్యోగాలు లభించాలంటే వాయుతత్వ రాశులైనటువంటి ఈ తత్వరాశులకి సంబంధించి ఉండాలి. అనగా మిథునానికి, తులకి మరియు కుంభానికి లింక్ ఉంటే తప్ప వాళ్ళు పైలట్లు కానీ లేకపోతే విమానయాన సంస్థల్లో ఉద్యోగాలు కానీ చేయలేరు. అది గుర్తుపెట్టుకోండి. అలాగే గురువు ఇక్కడ ప్రధానంగా చూసినట్లయితే చాలామందికి ఈ గ్రహ సంచారం కనుక చూసినప్పుడు ఏం అర్థం కాదు, అన్నీ బాగానే ఉన్నాయి కదా అని అంటారు. కానీ నెగిటివ్ ప్లానెట్ యొక్క సంయోగం ఇప్పుడు జరుగుతుంది. ముఖ్యంగా అంతకుముందే చెప్పడం జరిగింది, కుజకేతుల యొక్క ప్రభావము, పిశాచ యోగము, కుజుడికి శనికి షష్టాష్టక స్థితి, పాపగ్రహాలు చాలా మటుకు షష్టాష్టక స్థితిలో ఉండబోతున్నాయి అనేటువంటి సంబంధంగా చెప్పడం జరిగింది. అదే కన్యాలగ్నం. శని అంటే ఎవరమ్మా? డిస్ట్రాయర్.
గురుగారు
డిస్ట్రాయర్ అంటే పూర్తిగా నాశనం చేసేటువంటి అధికారము శనికి వచ్చింది. అందుకే శనివారం ఎక్కువగా జరుగుతాయి, శని ప్రభావం ఉన్నప్పుడు ఎక్కువగా జరుగుతాయి. అందుకే కన్యా లగ్నంలో ఈ యొక్క భారీ విస్ఫోటనం జరిగింది. శని మీనరాశిలో ఉండి కన్యా లగ్నాన్ని వీక్షిస్తున్నాడు.
ఇలాంటి ఒక రోజు 18 సంవత్సరాలకు ఒకసారి వస్తుందంట. ఈసారి 36 సంవత్సరాలకు ఒకసారి వచ్చిందంట.
అట్లా ఏముండదమ్మా, కాకపోతే గ్రహాల స్థితిగతులు సరిగ్గా లేవు, కుజకేతుల యొక్క ప్రభావం, వీటన్నిటికీ కూడా గమనించాల్సింది ఏంటంటే శాస్త్రం ప్రకారము చెప్పాల్సి వచ్చినప్పుడు గ్రహణాలు ఏర్పడిన తరువాత, ఒకే నెలలో 2 గ్రహణాలు అనేటువంటిది ఏర్పడిన తరువాత ప్రపంచవ్యాప్తముగా ఈ గ్రహస్థితి కూడా సరిగ్గా లేకపోతే ప్రపంచవ్యాప్తంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి. దీనికి తోడు షష్టగ్రహ కూటమి కూడా ఉండడం చాలా ప్రమాదకరం. ఈ షష్టగ్రహ కూటమి అయిన తర్వాత కుజకేతులు సాధారణంగా ఎప్పుడో ప్రతి సంవత్సరంలో కుజకేతుల యొక్క కలయిక ఉంటుంది, సంవత్సరానికి 2 సంవత్సరాలకి ఉంటుంది. అన్ని కుజకేతుల యొక్క కలయికలు ఇబ్బందులు అనేటువంటివి కావు. కానీ అగ్నికారకుడైనటువంటి కుజుడు అగ్నికారక రాశి అయినటువంటి సింహంలో ఉండగా కుజకేతుల కలయిక రావడం, దీనికి ముందు 2 గ్రహణాలు ఫాల్గుణ మాసంలో షష్టగ్రహ కూటమి ఏర్పడడం, ఇవన్నీ కూడా దోహదపడ్డాయి. అంతేకాకుండా నిన్న జరిగినటువంటి యొక్క గ్రహస్థితి కనుక చూసుకుంటేనమ్మా మొత్తం కూడా పాపగ్రహాల యొక్క ప్రభావమే కనబడుతుంది. అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు తెలియచేస్తాను గ్రహస్థితికి సంబంధించినటువంటిది. ప్రధానంగా చూసుకుంటే సూర్యుడు కుజ నక్షత్రంలో పడ్డాడు, అగ్ని నక్షత్రం. ఇక కుజుడు కేతు నక్షత్రంలో పడ్డాడు, కుజకేతులు కలయిక సింహరాశిలో. బుధుడు ఆరుద్ర నక్షత్రం, పాపగ్రహ నక్షత్రం. చంద్రుడు మూలా నక్షత్రం, అది కూడా కేతువు పాపగ్రహమే. తర్వాత గురువు కుజ నక్షత్రం, మృగశిర నక్షత్రం, అది కూడా పాపగ్రహమే కుజుడు. తర్వాత శుక్రుడు అశ్విని నక్షత్రం, కేతు నక్షత్రం, అది కూడా పాపగ్రహమే కేతువు. తర్వాత శని ఉత్తరాభాద్ర సంబంధించి శని నక్షత్రం, శని కూడా సహజ పాపియే. రాహువు పూర్వభాద్ర నక్షత్రంలో ఉన్నాడు. ఈ పూర్వభాద్ర నక్షత్రంలో రాహు ఉండి గురువు చేత చూడబడుతున్నప్పుడు రాహుకి చాలా బలం వచ్చేసేసింది అప్పటికి.
అందుకే దూర ప్రయాణాల మీద ఎఫెక్ట్ పడింది కదా.
కేతువు ఉత్తర నక్షత్రంలో. కాబట్టి ఎటు చూసినా 9 గ్రహాలు పాపగ్రహాల యొక్క నక్షత్రంలో సంచారం జరుగుతుంది. అందుకే ఎక్కడా ప్రశాంతత లేదు. అనేక దేశాల్లో, అనేక దిక్కులలో ఉన్నటువంటి దేశాల్లో, ఆసియా, యూరప్ ఖండాలు ఇవన్నీ కూడా చూసుకుంటే ఎక్కడైనా కానీ యుద్ధ వాతావరణం ఉంది. గురువు మిథున రాశిలో ఉన్నంత వరకు కూడా ప్రధానముగా విస్ఫోటనాలు ఎక్కువగానే ఉంటాయి.
ఇంకా ఎన్ని రోజులు ఎఫెక్ట్ ఉంటుంది?
గురువు రాహు నక్షత్రంలో ఉన్నంత వరకు ఉంటాయమ్మా.
ఇంకెన్ని రోజులు ఉంటారు గురువు మరి ఇట్లానే?
ఇప్పుడు ఇంకా దాదాపుగా రాహు ఇంకా పూర్వభాద్ర నక్షత్రం ఇది ఉంది. ఇంకొక విషయం చెప్తానమ్మా.
గురుగారు
ఈ యొక్క రవి మృగశిర నక్షత్రం రెండో పాదం నుంచి రేపు మూడో పాదానికి వస్తున్నాడు 13వ తారీఖు తర్వాత. అంటే గురువు కూడా ఇక్కడ గమనించుకుంటే మృగశిర నక్షత్రం నాలుగో పాదం అనగా 13వ తారీఖు నుంచి మళ్ళీ ఆరుద్ర నక్షత్రంలోకి వస్తున్నాడు. నక్షత్ర మార్పు సంధిలో ఉన్నప్పుడు జరిగింది ఇది. అంటే ఒక నక్షత్రం నుంచి ఇంకో నక్షత్రానికి మారుతున్న మధ్య కాలములో ఈ యొక్క విస్ఫోటనం జరిగింది. ఇది చాలా ప్రమాదకరం. మళ్ళీ తర్వాతనమ్మ 22 జులై నుంచి రవి ఆరుద్ర నక్షత్రం ప్రవేశం చేస్తాడు. ఆ సమయం ఇంకా దారుణంగా ఉంటుంది. 22 జూన్ నుంచి 28 జూలై వరకు కూడా సరైన సమయం లేదు. అందున రవి ఆరుద్ర నక్షత్రం ఉన్నంత సమయం వరకు కూడా అనగా 7 జూలై, 22 జూన్ నుంచి 7 జూలై వరకు కూడా సమయం అనుకూలంగా లేదు. అదే కాకుండా 24, 25 జూలై తేదీలలో కుజుడు కేతువు మఖా నక్షత్రంలో ఉంటారు. సేమ్ డిగ్రీలో ఉంటారు, పెద్ద తేడా ఉండదు. అంటే ఇప్పుడు రెండు చేతులు ఇలా కలుసుకుంటే ఒకే రకంగా ఎలా అయితే ఉన్నాయో ఆ రెండు గ్రహాలు ఇలా ఒకే కక్షలోకి వచ్చేసేస్తాయి. అప్పుడు ఇంకా చాలా ప్రపంచవ్యాప్తంగా ఏదో జరుగుతుంది. మొన్న చెప్పింది కూడా భారతదేశానికి ఒక్కదానికి చెప్పలేదు. మనం వివరించుకున్నటువంటి గ్రహణాల ప్రభావము షష్టగ్రహ కూటమి ఒక్క భారతదేశానికి కాదు, ప్రపంచవ్యాప్తముగా చెప్పాము. ఆ రోజు అందరూ కూడా కామెంట్స్ రూపంలో చూస్తే జరగదు, ఏం కాదు, మన భారతదేశానికి గ్రహణాలు లేవు, ఏం ఇబ్బంది లేదు అన్నారు. మరి ఎంత ప్రమాదం, మన ఎన్నడూ యుద్ధం చేయాల్సిన అవసరం రాకుండా ఉన్నటువంటి మన భారతదేశానికి కూడా యుద్ధం చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇది ఇంతటితో ఆగదమ్మా, ఇంకా భవిష్యత్తు ఉన్నది, ఇంకా చాలా. ఒక గ్రహణం అనేది ఒకే నెలలో రెండు గ్రహణాలు ఏర్పడిన తర్వాత దాని ప్రభావము వరుసగా 3 నుంచి 4 నెలల వరకు ఖచ్చితంగా ఉంటుంది, ఉంటుంది, ఉంటుంది అని చెప్పడం జరిగింది. మీకు ఫాల్గుణ మాసంలో జరిగింది, చైత్రం, వైశాఖం, ఇప్పుడు జ్యేష్ఠ మాసం, ఆషాఢ మాసం వరకు మనం ఇటువంటివి కొన్ని సంఘటనలు చవి చూడక తప్పదమ్మా.
అదే నిదర్శనం అయింది కూడా. గురుగారు, మరి ఒక్కడే ఒకడు ఒక సూపర్ స్టార్ లాగా, ఒక మృత్యుంజయుడు లాగా ఈ సంఘటనల నుంచి బయటపడ్డాడు కదా, అతన్ని ఎలా చూస్తారు గురుగారు? నిజంగా మృత్యుంజయుడే అతను.
మొత్తం అన్నిటికంటే కూడా ఇప్పుడు కలిసి వచ్చే కాలానికి నడిచొచ్చే కొడుకు అన్నట్టుగా అతనొక్కడు బయటపడడానికి అతని జాతకంలో చాలా బలీయమైనటువంటి యోగ గ్రహ సంచారం ఉండాలి. ఇప్పుడు ఆయనకి ఆయన పక్కన కూర్చున్న దానికి పెద్ద తేడా లేదు కదమ్మా. ఆయన వరుసలో ఒక ఏరోప్లేన్లో 3 ఉంటాయి,
అంటే ఆయన ఎగ్జిట్ డోర్ దగ్గర అలా నక్కి ఉన్నాడంట. ఏది ఏమైనా కానివ్వండి గురుగారు.
ఒక వరుసలో ముగ్గురు నలుగురు 3 సీట్లు అయితే ఉంటాయి కదా. ఆ 3 సీట్లు ఉన్న వాళ్ళకి కూడా సేమ్ ర్యాపో అనేది మెయింటైన్ అవుతుంది కదా. ఆ ఒక్కడికి ఎందుకు మిగతా పక్కనున్న ఇద్దరికి కూడా కనీసం ఆ ఇద్దరికైనా ఎందుకు సేవ్ చేయలేకపోయారు అని అంటే ఆ ఇద్దరి జాతకం అంటే ఈ చనిపోయినటువంటి వాళ్ళందరి జాతకాల్లో కూడా కర్మదోషాలు, గండదోషాలు ఉండి తీరుతాయి. లేకపోతే సామూహికంగా అంతమంది ఒకేసారి అనేటువంటిది కాదు. పోతే అంతా తుడిచిపెట్టుకుపోతుంది, లేకపోతే ఉంటారు. కానీ ఒక్కడికి ఎందుకు బతకగలిగాడంటే అక్కడ గమనించుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే అతను ఒక్కడే కాదు. నేను విన్నది ఏంటంటే అతడి యొక్క భార్య, తల్లి, సంతానము అందరూ కూడా ప్రేయర్ చేసేవాళ్ళట రోజు కూడా.
అందరూ ఐదుగురు.
ప్రతిరోజు కూడా ఆయన క్షేమంగా ఉండాలి, భర్త క్షేమం కోసం అదిగా ఆ కుటుంబంలో దేవతారాధనలు, అమ్మవారిని ఆరాధన చేసేవాళ్ళు. మరి ఈ దేవతారాధన ఉన్నప్పుడు చాలా మటుకు సేవ్ అవుతారమ్మా. చాలామంది తెలియక చేసేటువంటిది ఏంటంటే నొప్పి వచ్చినప్పుడే మందు డాక్టర్ దగ్గరికి వెళ్ళి మందు రాసుకొని నొప్పి తగ్గించుకున్నట్టుగా మనకు కష్టాలు వచ్చినప్పుడే భగవంతుని గుర్తుకొస్తాడు. కానీ ప్రధానంగా గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే ఇటువంటి సమయంలోనే మనం చేసుకునే పుణ్యం అనేటువంటిది మనల్ని కాపాడుతుంది. ఆ పుణ్యం అనేటువంటిది సంపాదించుకోవాలమ్మా.
ఇక నుండి అయినా సంపాదించుకోవాలంటే ఏం చేయాలి చెప్పండి గురుగారు?
ఇంకా నిజంగా ఏముందమ్మా, ప్రతి మతంలో వాళ్ళ మతం ప్రకారం చేస్తున్నారు. మన ఒక హిందూ సనాతన ధర్మంలో చెప్పబడినటువంటి దేవతారాధన స్తోత్ర పారాయణం చేసుకోండి అయ్యా, ఆ దేవాలయానికి వెళ్ళండి అయ్యా అంటే నామోషిగా ఫీల్ అవుతారు. ఎంత దౌర్భాగ్యమైనటువంటి మనస్తత్వంలో జీవిస్తున్నామంటే దేవత పూజ చేసుకోండి అయ్యానంటే స్వార్థం కోసం చెప్తున్నారు అనే ఆలోచనకు వస్తున్నారు తప్ప మంచి చెప్తున్నారు అనేటువంటి ఆలోచన లేదు. మా ఇప్పుడు ఎవరికైనా మాలాంటి వాళ్ళకి ఏం అవసరమమ్మా, 10 మంది బాగుపడాలనే ఆలోచనతోనే ఉంటుంటాము తప్ప ఇక్కడ 10 మంది ఇబ్బంది పాలవ్వాలని చెప్పంగా దేవుని పూజ చేసుకోమంటే ఇబ్బంది ఎలా అవుతుంది చెప్పండి?
అంతేలేండి గురుగారు.
ప్రతిరోజు ఈయనకు సంబంధించినటువంటి గ్రహస్థితి బాగోలేదు, జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఒక రకంగా చెప్పాలి అంటే ఇలా సామూహికంగా దుర్ఘటనలు జరిగాయి అని అంటే పితృదోషములు ఉంటేనే అలా జరుగుతాయి, గుర్తుపెట్టుకోండి. ఆకస్మికమైనటువంటి దుర్మరణాలు జరుగుతాయి. పిల్ల పాపలతో ఎంతమంది చనిపోయారమ్మా. ఒక ఫ్యామిలీ, డాక్టర్ ఫ్యామిలీ అయితే అందరూ ఫ్యామిలీ ఫ్యామిలీ తుడిచిపెట్టుకుపోయింది, ఐదుగురు పోయారు చిన్న పిల్లల దగ్గర నుంచి.
ఐదుగురికి ఐదుగురు చనిపోయారు. కొంతమంది హనీమూన్ కి వెళ్ళే వాళ్ళు, చిన్నపిల్ల.
ఎందుకు జరుగుతున్నాయి అంటే ఈ పితృశాప ప్రభావాలు ఖచ్చితంగా ఉంటాయి. ఉన్నప్పుడు ఏంటంటే మారు బలిని కోరుకుంటాయి. ఆ పితృదోషానికి సంబంధించినటువంటి నివారణ జరిపించుకోరు. ఎందుకు? ఖర్చు కదా. ఎందుకంటే పూజ చేస్తే ఖర్చు ఉంది. ఇప్పుడు ఏ వస్తువు కొన్నా అనుకోండి, ఇప్పుడు 15,000 పెట్టి ఫోన్ కొన్నానమ్మా, ఈ ఫోన్ నా కంటికి కనబడుతుంది, నాతో పాటు ఒక 2 సంవత్సరాలు పనిచేస్తుంది, కనబడుతుంది.
అదేలేండి,
పూజ చేస్తే కనబడదు కదా. పూలు అవన్నీ సామాన్లు ఇవి ఏదో వృధాగా పెట్టినట్టుగా కనబడతాయి. కానీ ఆ పూజా ఫలితము ఇటువంటి సందర్భంలోనే మనకు ఉపయోగపడది. నువ్వు ఎన్ని లక్షలు సంపాదించుకో, ఎన్ని కోట్లు సంపాదించుకో, మన వాళ్ళంటూ లేని వాళ్ళు ఏమైపోతుంది?
ఇప్పుడు ఒక సూపర్ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా వెలిగినటువంటి వ్యక్తి ఈనాడు కొడుకు పోయి పిల్లలు సరిగ్గా లేక, తనకి ఆరోగ్యం బాగలేక, భార్యకి ఆరోగ్యం బాగలేక సంపాదించిన కోట్లాస్తంతా ఎవరికమ్మా ఈ రోజున? ఎవరి పాలవుతుంది? ఎవరి కోసం సంపాదించింది? సంపాదన ముఖ్యం కాదు, సంపాదించాల్సింది ధనము ఉండాలి, బతకాలంటే ధనము కావాలి. కానీ సంపాదించాల్సింది పుణ్యం అమ్మ. దానం చేస్తే పుణ్యం వస్తుంది, మనం ఎదుటి వాడికి సహాయం చేస్తే పుణ్యం వస్తుంది. ఇంత కార్యక్రమం చూసి కూడా మళ్ళీ నెగిటివ్ కామెంట్లు పెడుతుంటారు చూడండి, ఆ దరిద్రులు ఇంకా పాపాన్ని మూట కట్టుకుంటున్నట్టు లెక్క.
మరే
ఎందుకనంటే ఒక మంచి చెప్పినప్పుడు ఏ మంచి అయినా కానీ అందులో మంచి నచ్చితే మంచి తీసుకోవడం, చెడు నచ్చితే మనం పక్కకు తొలగిపోవడం. ఇందులోకి వచ్చి కూడా మళ్ళీ నెగిటివ్ కామెంట్ పెడుతున్నారు అని అంటే
భూమికే భారమైన జీవి గురుగారు వాళ్ళు, అలాంటి వాళ్ళని మనం పట్టించుకోకూడదు. కానీ
అంటే ఎందుకు లేదమ్మా, ఎందుకనంటే ఇక్కడ ప్రధానంగా బాధ వాళ్ళు కూడా బాగుపడాలని, వాళ్ళ జీవితంలో కూడా మంచి రావాలనే తపనతో చెప్తున్నాం కాబట్టి అటువంటి గడ్డి పరకతో సమానంగా తీసిపడేస్తాం.
మరే
అటువంటి కామెంట్లను పట్టించుకొని పట్టించుకో అంతమంది కామెంట్లు అయితే లైకులు ఎందుకు వస్తాయి మనకు? కాబట్టి ఎందుకు ఇంత చెప్తున్నా అంటే ఇవన్నీ విషయాలు ముందు నేను చెప్పిన్నాను కాబట్టి దీనికి ఈ మాట కూడా నాకు అనే అధికారం ఉంది. చెప్పిన్నాను, అవి జరిగాయి. మళ్ళీ ఇప్పుడు అదే చెప్తున్నాను, పుణ్యం సంపాదించుకోండి, దేవాలయానికి వెళ్ళండి, అవకాశం ఉంటే అనాథలకి సహాయం చేయండి, 10 మందికి చెయ్యి ఏదైనా కానీ చెయ్యి చేసి సహాయం చేయండి. ఆ సహాయం భగవంతుడు గుర్తుపెట్టుకుంటాడు. ఒక్క విషయం చెప్తానమ్మా, ఆ అబ్బాయి బతికి బట్టగలిగాడు అని అంటే బలమైనటువంటి అతని యొక్క గ్రహస్థితి
ఇంకొక అమ్మాయి కూడా గురుగారు 10 నిమిషాలు ట్రాఫిక్ లో ఇరుకుపోయి లేట్ అయ్యి బతికిపోయింది.
బ్రతికిపోయింది. ఇంకొక వ్యక్తి కూడాను బయటపడ్డాడని చెప్పి కూడా వార్తలు వస్తున్నాయి. ఇంకొక వ్యక్తి అబ్బాయి కూడా ఈ ప్రమాదం నుంచి బయటపడ్డాడు అని చెప్పి. కాబట్టి ఖచ్చితంగా ఇవన్నీ జరగడానికి ఇవన్నీ కూడా ఒకటమ్మా, పితృదోషాలు ఉన్నప్పుడు మారుబలిని కోరుకుంటుంది.
గురుగారు అన్నిటికన్నా బాధాకరమైన విషయం ఏంటో తెలుసా? ఆ మెడికల్ హాస్టలర్స్ ఏం చేశారు గురుగారు, ప్లేట్లు ముందు పెట్టుకొని అన్నం తింటున్నారు.
మీకు ఇంకా అన్నం తినలేదమ్మా, చదువుకుంటున్నారు. భోజనానికి వెళ్ళిన వాళ్ళు గనక ఆ సమయంలో అక్కడ ఉంటే ఇంకో 150 మంది పోయేవాళ్ళు పిల్లలు. 30 మంది మాత్రమే భోజనానికి వెళ్లకుండా ఉన్నారు రూమ్లలో. 150 మంది వెళ్ళారట భోజనానికి. అది గనక భోజనం వాళ్ళు గనక డెసిషన్ ఆ రోజు తర్వాత వెళ్దామని బ్యాచ్కి వెళ్దామని చెప్పుకుంటే ఆ 150 మందిలో 100 మంది కూడా మళ్ళీ పోయేవాళ్ళు. చాలా బాధాకరమైనటువంటి విషయం అని చెప్పవచ్చు. కాబట్టి ముఖ్యంగా చెప్పొచ్చేది ఏమిటంటే పితృదోష ప్రభావాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా దీని ప్రభావము మళ్ళీ భవిష్యత్తు. ఇప్పుడు ఇంతమంది మారణ హోమాలు జరిగింది కదమ్మా, ఆ చనిపోయిన వాళ్ళందరి జీవితంలో తరాల్లో తండ్రి వైపు 6 తరాలు, తల్లి వైపు 3 తరాల్లో ఖచ్చితంగా దుర్మరణాలు అనేటువంటివి ఉంటాయి.
అలాంటి వాళ్ళకే ఇలా జరుగుతుంది.
ఉంటేనే లాంటివి అంటే అవి రోడ్ యాక్సిడెంట్ గానా, ఫైర్ యాక్సిడెంటా, సూసైడ్ అటెంప్టా, నదిలో బావిలో పడి చనిపోవడమా, ఇంట్లోంచి వెళ్ళిపోవడమా, లివర్ ఫెయిల్యూర్, కిడ్నీ ఫెయిల్యూర్, క్యాన్సర్తో చనిపోవడం, 60 సంవత్సరాల లోపల ఏ విధంగానైనా చనిపోయినా ఇది పితృదోషమే. కాలసర్పదోషంలో జన్మించిన స్త్రీ హత్య, గోహత్య, బ్రాహ్మణ హత్య, పిల్లిని చంపిన ఇవన్నీ కూడా పితృదోష ప్రభావాలే. అందుకనే మీరు గమనించుకుంటే ఉదయ్ కిరణ్ జీవితం, ఉదయ్ కిరణ్ సూసైడ్ చేసుకోవడం కంటే ముందు వాళ్ళ అన్నయ్య సూసైడ్, వాళ్ళ అమ్మ నీటిలో పడి చనిపోవడం, బిచ్చగాడు హీరో యాంటోనీ ఆయన 9వ తరగతి చదువుతున్నప్పుడు వాళ్ళ నాన్న సూసైడ్, తర్వాత ఏమైంది మళ్ళీ వాళ్ళ కూతురు ఇంటర్మీడియట్ ఉన్నప్పుడు చనిపోయింది. అలాగే ఎన్టీ రామారావు గారి ఫ్యామిలీ, ఆ మొత్తం ఫ్యామిలీలో అందరికీ దుర్మరణాలే. ఎవరు అంటే మన జూనియర్ ఎన్టీఆర్ గారు అయితే మరణమంచు దాకా వెళ్ళి మృత్యుంజయుడిగా తిరిగి వచ్చాడు.
అవునండి.
అలాగే సో ఇవన్నీ కూడా ఏంటంటే పుణ్యము చేసుకున్నటువంటి పుణ్యము, చెప్పి చేయమని చెప్పలేదు, చెప్పకుండా చేసుకోవచ్చు. ఇది పితృదోషం. అందుకనే ఈ సంబంధించినటువంటి చేసుకోవాలి పితృదోష నివారణ. కాకపోతే ఈ పితృదోష నివారణ కార్యక్రమాలు ఏంటంటే ఇప్పుడు చాలామంది గూగుల్లో వెతుక్కొని వెళ్ళిపోతుంటుంటారు. ఇప్పుడు 2013 నుంచి ఈ యొక్క పితృదోష నివారణ కార్యక్రమాలు ప్రతి నెల మన పీఠం ఆధ్వర్యంలో చేయిస్తున్నాం. రేపు ఈ జూన్ నెలలో అమావాస్య రోజున చేయిస్తున్నాం, ఆషాఢ మాసంలో మళ్ళీ అమావాస్య రోజున చేయిస్తున్నాం. పితృదోష నివారణ కార్యక్రమాలు ప్రతి నెల జరుగుతూనే ఉంటాయి. పితృదోషము అంటే చాలామందికి పిండ ప్రదానము పితృదోషం ఒకటే అనుకుంటారు, ఇవి రెండు వేరు వేరు. కాబట్టి చాలామంది గూగుల్లో వెతుక్కొని వెళ్ళిపోతారు మాట్లాడుకొని. ఆ ఫోన్లు మాట్లాడే వాళ్ళు వేరుంటారు, చేయించే వాళ్ళు వేరుంటారు. అంతా తూతూ మంత్రంగా పురాణోక్తంగా జరుగుతుంది. యజ్ఞోపవీతం ఉన్న వాళ్ళకేమో భయభక్తులతో వీళ్ళకేమైనా శాస్త్రం తెలుస్తుందేమో అని భయంతో శాస్త్రీయంగా చేస్తారు. యజ్ఞోపవీతం లేని వాళ్ళకి పురాణోక్తంగా తూతూ మంత్రంగా చేసి పంపిస్తున్నారు. ఈ తేడా తెలియదు. అందుకనే మన పీఠం ఆధ్వర్యంలో ప్రతి నెల చేస్తాం, దగ్గరుండి తీసుకుపోయి చేయిస్తూ ఉంటుంటాం. పెద్ద తేడా ఏముండదు, ఒక 1000-2000 రూపాయలే తేడా ఉంటుంది. స్వయంగా పోయినా మా ద్వారా పోయినా పెద్ద చెప్పుకోదగ్గ తేడా లేదు. కాకపోతే శాస్త్రీయంగా అనేటువంటిది జరుగుతుంది. ఇంకా చెప్పాలి అని అంటే ఈ యొక్క దోషాన్ని కూడా చాలా మటుకు ఈ 19 నక్షత్రాల్లో జన్మిస్తే దోషం అని చెప్పి కూడా అబద్ధ ప్రచారం జరుగుతుంది. అది సరైనది కాదు, శాస్త్రంలో లేదు. ధర్మం ధర్మమే, ధర్మాన్ని పాటించాలి, ధర్మాన్నే మనం పోరాడాలి, ధర్మాన్నే మనం పక్షాన నిలబడాలి. ఇది 19 నక్షత్రాల్లో జన్మిస్తే పితృదోషం అనేది అధర్మం కాదు, అది సంపాదనకి మోసానికి తప్ప ఇంకా వేరేదే కాదు. జన్మ నక్షత్ర దోషాలు వేరున్నాయి. ఇప్పుడు భరణి నక్షత్రము, అలాగే మఖా నక్షత్రము, పూర్వాషాఢ నక్షత్రము, రోహిణి నక్షత్రము, కృత్తికా నక్షత్రంలో పుడితే నక్షత్ర జనన దోషం. ఉన్న 27లో 19 నక్షత్రాల్లో పుడితే దోషం అంటే ప్రతి కుటుంబంలో ఒక నక్షత్రం, అంటే ప్రతి కుటుంబంలో ఇది చెప్పడం భయభ్రాంతులకు గురి చేయడం. కాకపోతే ఇలాంటి దుర్మరణాలు అనేటివి వాళ్ళ కుటుంబంలో ఎవరి కుటుంబంలో జరిగినా ఇలాంటి సిచ్యుయేషన్ అన్ని చెప్పొచ్చి రాదమ్మా. అందరూ కూడా ఊహించారా ఇలా జరుగుతుందని? కాబట్టి ఇలాంటి దుర్మరణాలు కనుక ఇకనైనా మారండి. మీ కుటుంబంలో మీ భవిష్యత్తు తరాలు ఇకనైనా కానీ మంచిగా ఉండాలి, నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలంటే మీ కుటుంబంలో దుర్మరణాలు కనుక ఉన్నట్లయితే ఆలస్యం చేయకుండా పితృదోష నివారణ కార్యక్రమాన్ని జరిపించుకోండి.
చక్కగా జరుగుతుంది. ఇక్కడ స్వార్థం ఏమీ లేదు, మా ద్వారానే చేయాలనేటువంటి నియమం అంటే ఏమీ లేదు. కాకపోతే నిజాయితీగా మాత్రం చక్కగా జరిపించి తీరుతామని చెప్పడంలో సందేహం లేదు. ఇప్పటి వరకు దాదాపు 1500 మందికి పైగా ఈ యొక్క పితృదోష నివారణ కార్యక్రమాలు చేయించి ఉన్నామమ్మా. అన్ని కుటుంబాలు సంతోషంగా ఉన్నాయి, చాలా మటుకు ప్రశాంతమైన జీవితాన్ని పొందుతున్నాయి. ఇలాంటి దుర్మరణం జరగకుండా భవిష్యత్తులో కాపాడుకోవాలంటే అందరూ కూడా కాలభైరవ ఆరాధన, దత్తాత్రేయ ఆరాధన చేయాలి. ఇవి రెండు ఖచ్చితంగా చేయాలమ్మా, చేస్తేనే బయటపడతాం.
రైట్, చాలా కులంకుశంగా డిస్కషన్ చేసుకున్నాం గురుగారు, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.